ఎక్కడ ఏమి చెడు జరిగినా ఎత్తి చూపిస్తూ ఉంటారు. అట్లే ఏ మంచి మనిషి కనపడినా, మంచి జరిగినా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అటువంటి వారిలో మన Kandharapu Murali గారు ఒకరు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే వారు పార్టీలకు అతీతంగా మంచి మనిషి. వారిలో ఒక కవి కూడా దాగున్నాడని నాకు ఎప్పుడు అర్థమైందంటే, దాదాపు ఒక రెండేళ్ల కిందట గల్లా రామచంద్రనాయుడు ఇంటి గారికి పోయారు మా అన్నగారు, అక్కగారు అయిన గల్లా రామచంద్ర. అక్కడ చూసి మట్టి వాసన వీడని మట్టి మనిషి అని ఒక వ్యాసం రాశారు. అది చదివినాక ఎవరు రాశారని చూస్తే తీరా మన Kandharapu Murali. వారిలో నాకు ఒక మంచి కవి కనిపించి అభినందించాను. అదే కాకుండా ఈ వేమన విజ్ఞాన కేంద్రంతో నాకు బిగినింగ్ నుంచి అనుబంధము, బిగినింగ్ రీఫర్బిష్మెంట్లో కూడా తోడ్పడినాను. ఒక సమాజ చైతన్యము కలిగించేదానికి కానీ, మన అమరవీరులను స్మరించుకునే దానికి కానీ, జన విజ్ఞాన ద్వారా ద్వారా సమాజంలో మూఢనమ్మకాలు, మూఢ చైతన్యాలు, మూఢాచారాలు రూపుమాపేదానికి కానీ ఆద్యుడై వారందరికీ సపోర్ట్ చేస్తూ నేను కూడా అప్పుడప్పుడు తోడ్పాటు అందిస్తుంటాను. అటువంటి మనకు అందరికీ ప్రియమైన Kandharapu Murali అమ్మగారు.